దసరా పండుగ రోజు ఇలా చేస్తే ఇంట్లో పేదరికం తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. దసరా వేళ ఇలా చేస్తే తిరిగుండదని అంటున్నారు. ఈరోజు కొన్నిటిని దానంగా ఇవ్వడం వల్ల జీవితంలో మేలు జరుగుతుందని చెబుతున్నారు. దేశవ్యాప్తంగా నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కొద్ది రోజుల్లో ఈ నవరాత్రులు ముగియనున్నాయి. విజయదశమి దసరా రోజు ఈ వస్తువులు దానంగా ఇస్తే జీవితంలో అడ్డంకులు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. చెడుపై మంచి సాధించిన విజయాన్ని ఈ పండుగ సూచిస్తుందన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ధర్మంతో పాటు దాన ధర్మాల ప్రాముఖ్యతను ఈ దసరా పర్వదినం వివరిస్తుంది. ఈరోజు దానం చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సు, శాంతి, సౌభాగ్యం, వృత్తిపరమైన పురోగతిని తెస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు దానం చేయడం వల్ల మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. దసరా రోజు పేదవారికి, బ్రాహ్మణులకు ఆహార పదార్థాలు అంటే బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలతో పాటు కొత్త దుస్తులు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం తొలగిపోతుందని, కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయని చెబుతారు. దసరా పండుగ వేళ పసుపు రంగు వస్త్రాలు దానంగా ఇవ్వాలంటారు. వస్త్రాలతో పాటు స్వీట్లు కూడా ఇస్తే శుభాలు కలుగుతాయంట. ఇలా పేదవారికి, బ్రాహ్మణుడికి దానం చేయడం వల్ల వ్యాపారంలో అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయని, ఇక ఉద్యోగాల్లో అయితే పురోగతి ఉంటుందని చెబుతున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం చీపురుని లక్ష్మీదేవిగా భావిస్తారు. ఇది ఇంటి నుంచి ప్రతికూల శక్తితో పాటు పేదరికాన్ని తొలగిస్తుందని చెబుతారు. దసరా రోజు దేవాలయంలో కానీ పేదలకు కానీ కొత్త చీపురు దానంగా ఇవ్వడం వల్ల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా ఇంటిలోని వాస్తు దోషాలను సైతం తొలగించి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుందంటున్నారు. అలాగే తెల్లని వస్త్రాలను దానం చేయవచ్చని చెబుతారు. తెలుపు రంగు స్వచ్ఛత, శాంతి, కరుణకు చిహ్నంగా భావిస్తారు. ఈ రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. జీవితంలో శాంతి లభిస్తుంది, కరుణ భావన పెరుగుతుందని అంటారు. అంతేకాకుండా మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతున్నారు. దసరా రోజున కొబ్బరికాయలు, స్వీట్లు దానంగా ఇవ్వడం చాలా మంచిదంట. అలాగే ఈరోజు పసుపు, కుంకుమతో పాటు గాజులు దానంగా ఇస్తారు. వివాహిత మహిళలకు వీటిని దానంగా ఇవ్వడం వల్ల భర్తలకు దీర్ఘాయువు లభిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుందని చెబుతారు.
దసరా పండుగ రోజున జమ్మి చెట్టును పూజిస్తారు. దసరా చివరి రోజు విజయదశమి. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజు జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. ఇలా ఎందుకు చేస్తారు? అసలు విజయదశమికి జమ్మి చెట్టుకి ఉన్న సంబంధం ఏంటి? పురాణాల్లో జమ్మి చెట్టు గురించి ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో జమ్మి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జమ్మి చెట్టు అనగా శమివృక్షం. దీని ఆకులను పరమశివుడికి, జగన్మాత దుర్గాదేవికి, సిద్ధి ప్రదాత వినాయకుడికి సమర్పిస్తారు. ఋషులు, మహర్షులు యజ్ఞాలు, యాగాదులు నిర్వహించే సమయంలో హోమం చేసేటప్పుడు జమ్మి చెట్టు బెరడల నుంచి అగ్నిని పుట్టించి ప్రారంభించేవారు. ఇప్పటికీ కూడా దేవాలయాల్లో ప్రతిష్టల సమయంలో ఇలా వచ్చిన అగ్నితోనే హోమం మొదలు పెడతారు. జమ్మి చెట్టును పూజిస్తే పాపాలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. జమ్మి చెట్టును పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. జమ్మి చెట్టు సువర్ణ వర్షం కురిపిస్తుందని శాస్త్రాల్లో ఉంది. విజయదశమి రోజున పూజలు అందుకున్న జమ్మి చెట్టు ఆకులను ఇంట్లోని పూజా స్థలంలో, ధనస్థలంలో ఉంచుతారు. దీనివల్ల ధనవృద్ధి జరుగుతుందని హిందువులు నమ్ముతూ ఉంటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.